హాయ్ అండి, ఆనందంగా జీవించడానికి మంజులా న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. అందరం అనుకుంటాం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, కానీ అందరిలో ఏదో ఒక నిస్సత్తువ, నీరసం, ఆందోళననే చూస్తున్నాం. దీనికి పరిష్కారం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలనుకునే వారందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం ఆనందంగా ఉండాలంటే మన స్వభావం, మన వాతావరణం, మన పరిస్థితులను, మనం చేసే పనులను ఇష్టపడటం చేయాలి. మనం ఆ కుటుంబంలో పుట్టలేదు, అలా అందంగా పుట్టలేదు, అది లేదు, అలా జరగలేదు అనే ఆలోచనలు మన మనసులోనికి ఎప్పుడైతే తుడిచివేస్తామో అప్పుడే మనం ఆనందంగా జీవించగలం. మనలోని శక్తి సామర్థ్యాలను గ్రహించి వాటికి తగిన పరిస్థితులు, అనుకూలతను తెలుసుకొని చేస్తున్న పనులను మనకు నచ్చేట్లు, ఇష్టపడేటట్లు చేయడంలో ఆనందం రెట్టింపు అవుతుంది. ఇలా ఎప్పుడైతే మన బాధ్యతలను, పరిస్థితులను, జీవితాన్ని ఆనందంగా మలుచుకుంటామో అప్పుడు ఆరోగ్యకరంగా ఉండగలుగుతాం. మనం ఎలా ఆనందంగా ఉండగలమో, ఆనందంగా ఉండటం వల్ల ఆరోగ్యం ఎలా వస్తుందో, మన ఆరోగ్యం వల్ల మనం ఆర్థికంగా కూడా ఎలా ఎదగలమో తెలుసుకున్నప్పుడు మన ఆనందకర ఆరోగ్య జీవనం వల్ల తెలియని ఒక ఒక ఆత్మస్థైర్యం ఏర్పడుతుంది. మనం ఆనందంగా ఉండాలంటే మన శక్తి సామర్థ్యాలతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళ ఆనందాలను తెలుసుకుంటూ వారిని కూడా ఆనందంగా జీవించేటట్లు ప్రోత్సహించటం వల్ల మన నిరాశ, నిస్పృహ, ఆందోళనలు దూరమయ్యి ఒక తెలియని ఆనందంతో ఆరోగ్యకర జీవనం వైపు అడుగులు వేస్తాం. మన శరీర ధర్మాలను, వాటి పనితీరును తెలుసుకుని ఆరోగ్యం పట్ల అవగాహన తెలుసుకుంటూ ఈ జీవితాన్ని ఆనందమయం, ఆరోగ్యమయంగా చేసుకుంటూ ముందుకు వెళ్తాం.